అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్, మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం. నేను ఒక విషయం మాట్లాడదామనేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన సఖినేటిపల్లి మరియు మల్కిపురం మండలంలో యువత, మరి ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదువుకునే వ్యక్ యువత చెడిపోవడానికి గల కారణం ఎవరనేసి నేను అడుగుతున్నాను. పిల్లలు చెడిపోవడానికి గల కారణం తల్లిదండ్రులా, వాళ్ళు పెంచే పెంపకంలో ఫెయిల్ అవుతున్నారా, లేకపోతే కాలేజీకి చదువుకోవడానికి పంపిస్తే స్టూడెంట్స్ని సరిదిద్దలేక వాళ్ళని క్రమ క్రమశిక్షణలో పెట్టలేక టీచర్స్ ఫెయిల్ అవుతున్నారా? ఎందుకని నేను అలా అంటున్నానంటే, నిన్న కాక మొన్న టూ డేస్ బ్యాక్ జరిగిందో లెవెన్ డేస్ బ్యాక్ జరిగిందనేసి అంటున్నారో, ఒక వ్యక్తిని, ఒక అబ్బాయిని, కాలేజీలో చదువుకుంటున్న అబ్బాయిని అదే కాలేజీకి సంబంధించిన ముగ్గురు నలుగురు కుర్రోళ్ళు పట్టుకుని విచ్చలవిడిగా కొట్టారు. రెండు గంటల సేపు వాడిని చిత్రవత చేసి కొట్టారు. అది పదకొండు రోజుల తర్వాత నిన్న వెలుగులోకి వచ్చింది, అది కూడా ఒక వీడియో రూపంలో. ఈ పదకొండు రోజుల్లో ఆ రోజు జరిగిన దగ్గర నుంచి పదకొండు రోజులు అసలు కాలేజ్ మేనేజ్మెంట్, ఏ ఏఎఫ్డిటి కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు అదే కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్ ఈ పదకొండు రోజుల్లో అసలు ఏఎఫ్డిటి మేనేజ్మెంట్ దీని దీని మీద ఏ విధంగా స్పందించింది, వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకుంది? అసలు వాళ్ళ స్టూడెంట్స్ స్టూడెంట్స్ తప్పు చేస్తున్నప్పుడు తల్లిదండ్రుల కన్నా ఎక్కువ బాధ్యత టీచర్స్ ఉంటుంది. మరి ఆ టీచర్స్ అసలు ఏం చేస్తున్నారు? వాళ్ళని నేను ఇప్పుడు కేసులు పెట్టి లేదంటే వాళ్ళని జైలుకి పంపించి వాళ్ళ కెరియర్ని నాశనం చేయమని చెప్పట్లా. కనీసం వాళ్ళని నలుగురిని, కొట్టిన నలుగురిని, దెబ్బలు తిన్న వ్యక్తిని పిలిపించి అసలు ఏం జరిగింది ఏంటి అనేసి వాళ్ళతో మాట్లాడి, ఎందుకు కొట్టారని మాట్లాడి, అవసరమైతే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఒక నాలుగు గంటల సేపు వాళ్ళ కౌన్సిలింగ్ ఇప్పించి, పోలీసులతో మాట్లాడిపించి, భయపెట్టి వాళ్ళని ఒక సరిదారిలోకి తీసుకురావాలి తప్ప అసలు మనది కాదు ఏదో కాలేజ్ బయట జరిగిన గొడవలా వదిలేసి అసలు మేనేజ్మెంట్ అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఆల్రెడీ సగం స్ట్రెంత్ పడిపోయింది కాలేజ్ది, అసలు ఉన్నదే ఏదో నలుగురు ఐదుగురు ఏదో వస్తున్నారు, దాన్ని కూడా మనం సరిదిద్దుకోలేక ఫెయిల్ అయిపోతుంది ఆ మేనేజ్మెంటు. లేదంటే అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? కాలేజ్ నాకు రీసెంట్గా కొన్ని కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. కాలేజీకి అసలు స్టూడెంట్స్ తాగొస్తున్నారు, మత్తులో వస్తున్నారు అంటున్నారు. అసలు ఈ మత్తు పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మత్తు పదార్థాలకు నేను దయచేసి ఒక విషయం అడుగుతున్నాను, పో మల్కిపురంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ నేను అడుగుతున్నాను, ఎంత విచ్చలవిడిగా అసలు ఎక్కడి నుంచి దొరుకుతున్నాయి మందు పదా మత్తు పదార్థాలు? ఎవరిని అడిగినా, ఏ పిల్లని అడిగినా, ఏ school school I mean tenth class చదువుకున్నాడు కానివ్వండి, ఇంటర్ చదువుకుని డిగ్రీ చదువు ఎంచగా చెప్తున్నారు వాళ్ళు, పలానా చోట దొరుకుతుంది, వంద రూపాయలు ఇస్తే దొరుకుతుంది, రెండు వందలు ఇస్తే దొరుకుతుంది అనేసి. నా మాత్రంగా పోలీసులు ఏదో చెకప్ చేసేసి ఏదో మరి ఏం చేస్తున్నారు ఏమీ లేదు అంటున్నారు. నాకైతే అర్థం కావట్లా. ఇందులో ఎవరు తప్పు మీరే మీరే ఆలోచించండి అసలు. ఎందుకంటే ఈరోజు ఉన్న యువతే రేపొద్దున్న మన ఊరికి కానివ్వండి, మన మండలానికి కానివ్వండి, మన రాష్ట్రానికి కానివ్వండి, దేనికైనా సరే వాళ్ళే రేపటి పౌరులు. వాళ్ళు వాళ్ళని మనం సక్రమంగా నడిపించకపోతే మనం ఫెయిల్ అయినట్టే. ముందు జనరేషన్ మనకి ముందు జరగబోయే జనరేషన్ సాగిపోయినట్టే. వాళ్ళని ఒక సక్రమమైన దారిలో నడిపించకపోతే మనం ఎక్కడ సాగిపోయినట్టే. ఇంకా తల్లిదండ్రులు దయచేసి మిమ్మల్ని మిమ్మల్ని వేడుకుంటున్నాను నేను, ఎందుకంటే టెన్త్ క్లాస్ పాస్ అయిన వెంటనే వాడికి బండి కొనిచ్చేసి విచ్చలవిడిగా రోడ్డు మీద వదిలేస్తున్నాం. భయపెట్టి మరీ బండ్లు కొనిపించుకుంటున్నారు పిల్లలు. మరి ముఖ్యంగా తల్లిదండ్రులు గల్ఫ్లో ఉంటున్న తల్లిదండ్రులకి మరి ముఖ్యంగా చేతులు పెట్టి మొక్కి మరీ అడుగుతున్న విషయం ఏంటి, చెప్తున్నది ఏంటంటే, దయచేసి ఆడు ఏడుస్తున్నాడనో, ఆడు ఫీల్ అవుతున్నాడనో, లేదంటే ఆడు భయపెడుతున్నాడనో దయచేసి ఆడి బండ్లు కొనిచ్చి మీరు ఆడి జీవితాన్ని నాశనం చేయకండి. మహా అయితే రెండు రోజులు ఎడుతాడు, మూడు రోజులు ఎడుతాడు, ఆడే లైన్లోకి వచ్చే బస్సు మీద వెళ్తాడు. దయచేసి అర్థం చేసుకోండి. మరి ముఖ్యంగా ఈ తల్లిదండ్రులు గల్ఫ్లో ఉంటున్నటువంటి పిల్లలందరూ కూడా అమ్మమ్మల తాతయ్యల దగ్గర ఉంటారు. వాళ్ళ బాధ్యత మనం నెల ఉత్తలకు డబ్బులు పంపిస్తానమ్మా, లేదంటాడు ఆడి బాధ్యతను అమ్మమ్మ తాతయ్య చూసుకుంటున్నారు అనుకుంటున్నాం తప్ప వాడు ఏం చేస్తున్నాడు, అసలు కాలేజీకి వెళ్తున్నాడా సక్రమంగా, లేదంటే ఎక్కడైనా కూర్చుని వచ్చేస్తున్నాడు, ఆడు అసలు ఎన్ని సబ్జెక్టుల్లో పాస్ అయ్యాడు, ఆడు ఎన్ని సబ్జెక్టుల్లో ఫెయిల్ అయ్యాడు, అసలు రోజుకి వారానికి ఎన్ని రోజులు కాలేజీకి వెళ్తున్నాడో, ఆడు అసలు ఏం చేస్తున్నాడో మనం పట్టించుకోం. ఎందుకంటే గల్ఫ్లో ఉండే వాళ్ళు అందరూ కూడా వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. ఏదో పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి ఫోన్ చేసి ఆ బాబు తిన్నావా ఉన్నావా అని అడుగుతాం తప్ప ఆడు మంచి బాగోగులు చూసుకోవడం తప్ప మనం చేసేది ఏం లేదు. ఎందుకంటే మీరు కూడా మీరు అలా మేము ఎలాగో చదువుకోలేదు అనేసి తల్లిదండ్రులు వాడినన్నా చదివిందామనేసి ఎంతో కష్టపడి ఆడికి డబ్బులు పంపించి చేస్తుంటే ఆడు చేసే పనులేమో ఆడిని నిన్నట్టు కొట్టడం, ఆడి అమ్మాయి వేరే అమ్మాయికి మెసేజ్ చేస్తే ఆ అమ్మాయి వేరే వాడికి మెసేజ్ చేసిందని ఈ వీడికి అది విషయం నచ్చలేదని ఆయన తీసుకెళ్ళి ఆయన కొట్టడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి తల్లిదండ్రులాగా. పిల్లలు అసలు మనం మన పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటో ఒకసారి ఆరా తీసుకోండి. ఇంటి దగ్గర ఉన్న తల్లిదండ్రులు అయితే కొద్ది గొప్ప వాళ్ళకి ఒక ఐడియా ఉంది, కాలేజ్ ఎంతవరకు చెడిపోయింది, అసలు ఏ కాలేజీలో జాయిన్ చేస్తే బాగుంటుంది అనేసి వాళ్ళు ముందే ముందు జాగ్రత్తగానే ఓకే వాళ్ళ దగ్గర వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఓకే గవర్నమెంట్ కాలేజీలు కాకపోతే లేదంటే ప్రైవేట్ కాలేజీలోనో అప్పో సప్పో చేసి ఫీజులు కట్టి వాళ్ళ పిల్లల కెరియర్ బాగుండాలనేసి చదివిస్తున్నారు. ఓకే దూరంగా ఉన్న తల్లిదండ్రులకి ఇవన్నీ తెలియదు కాబట్టి ఏదో ఇంటికి దగ్గరలో ఏదో కాలేజ్ ఉంది, ఆ కాలేజీలో జాయిన్ చేస్తే ఆడి చదువుకుంటాడు అనేసి మనం అనుకుంటున్నాం. కాకపోతే ఆడు చేసి అసలు ఈ మందు తాగడం, ఆ గంజాయి తాగడం, లేదంటే సిగరెట్లు కాల్చడం, అమ్మాయిలు వెనకాల తిరగడం, బండ్లు వేసి తిరగడం, యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోవడం, వేరే వాడిని గుద్దేసి ఆయన చంపేయడం, ఇలాంటివి జరుగుతున్నాయి. దయచేసి నేను అందరినీ అడుగుతున్నది ఒకటే, ఇందులో ఇప్పుడు అసలు ఫెయిల్ అయింది ఎవరో? పోలీస్ శాఖ ఫెయిల్ అవుతుందా, లేదంటే టీచర్స్ ఫెయిల్ అవుతున్నారా, తల్లిదండ్రులు ఫెయిల్ అవుతున్నారా? నాకు సమాధానం కావాలి. ఒక పోలీస్ కానివ్వండి, లేదంటే ఒక టీచర్ కానివ్వండి, సామాన్య ప్రజలు వదిలేయండి, మీ పిల్లలు ఏ కాలేజీలో చదువుతున్నారు, మీ పిల్లలు ఎలా ఉన్నారు, అలాంటి పిల్లలు కదా ఈ రోడ్ల మీద తిరిగే పిల్లలు, వాళ్ళని కూడా మనం సక్రమంగా చూడాలి కదా. ఒక ఒక స్టూడెంట్గా, ఒక టీచర్గా, ఒక పోలీస్గా మీకు బాధ్యత ఉందా లేదా చెప్పండి. ఒక విషయం, నా మాటలు మిమ్మల్ని హర్ట్ హర్ట్ చేయొచ్చు. ఒక కుర్రోడు కాలేజ్ టైంలో కాలేజ్ మానేసి ఎక్కడో తిరుగుతున్నప్పుడు, మీరు అటువైపుకి వెళ్తున్నప్పుడు ఆడ ఆ టైంలో కాలేజ్ టైంలో నీకు ఇక్కడ ఏం పనిరా అని అడిగే అధికారం ఒక టీచర్ కానివ్వండి, ఒక పోలీస్ కానీ ఉంది. ఇక్కడ ఏం చేస్తున్నారు ఈ టైంలో అని భయపెట్టు అని అవసరమైతే క్లాసుల్లో తీసుకెళ్ళి క్లాసులో కూర్చోబెట్టవచ్చు మీరు.
ఈరోజు మనకెందుకు అనుకుని మీరు వదిలేస్తుంటే రేపన్న రోజున ఆడే ఒక దొంగగానో లేదంటే ఒక రౌడీగానో ఒక గూండాగానో తయారవుతున్నాడు. ఆ రేపన్న రోజు నీ కొడుకునే లేదంటే నిన్నే కొట్టొచ్చు. మీరు తీసుకుని మీరు నాకెందుకులేని పట్టించుకోకపోవడం వల్లే రేపు అన్న రోజు నాడు ఎదిగిన తర్వాత కూడా వాడి కెరియర్లో ఏమైనా దానికి బాధ్యులు మీరే ఖచ్చితంగా. దయచేసి ఆలోచించండి. నేను మరి ముఖ్యంగా సఖినేటిపల్లి మల్కిపురం అని ఎందుకు అంటున్నానంటే చాలా ఎక్కువ పెరిగిపోయింది, మత్తులో బతుకుతున్నారు యూత్ అంతా కూడా. కుర్రోళ్ళు కూడా అర్థం చేసుకోవాలి మీరు కూడా. అసలు రే తమ్ముళ్ళు, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఏదో చేద్దామని పాపం ఇక్కడ Dubai I mean sorry Gulf కంట్రీలో వచ్చి వాళ్ళు ఏదో ఇక్కడ బాత్రూమ్లు కడుగో లేదంటే సిమెంట్ పనులు చేసో ఇల్లు ఊడ్చో మిమ్మల్ని ఒక మంచి పొజిషన్లో చూద్దామని వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారా. మీరేమో ఏసీ అసలు మా అమ్మ మా నాన్న ఇక్కడ ఏదో పెద్ద జాబులు చేస్తున్నారు, మాకేంటి నెలవుతులో మాకు ముప్పై వేలు పంపుతున్నారు నలభై వేలు పంపుతున్నారు అనుకుంటున్నారు తప్ప వాళ్ళు సంపాదించేది ఆ ముప్పై వేలు నలభై వేలే మీకే పంపుతున్నారు కొడుకు బాగుపడతాడని. ఆ ముప్పై వేలు నలభై వేలు మీరు బెట్టింగ్లని, డ్రగ్స్ అని, గంజాయి అని, బైక్కి మోడిఫికేషన్లని లేదంటే ఏదో అనేసి ఆ డబ్బులు మీరు తగలేసి మీ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఒకటి ఆలోచించండి, పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఓకే మీ అమ్మ నాన్న మిమ్మల్ని పోషించారు. అప్పటికి వాళ్ళకి నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు వచ్చేస్తాయి, వాళ్ళకి కాలేజీ యొంగుతుంది, వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు, గల్ఫ్ వదిలేసి వచ్చేస్తారు. తర్వాత నీ పరిస్థితి ఏంటి? ఏం చేద్దాం అసలు? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఇంకొక విషయం నేను చెప్పేది ఏంటంటే, ఇది ప్రభుత్వాన్ని అడగాలో లేదంటే రాజకీయ నాయకులను అడగాలో నాకు తెలియదు, కానీ నిజంగా తెలియక అడుగుతున్నా. మన మన ఊర్లో మన సఖినేటిపల్లి మల్కీపురం మండలం రాజోలు తాలూకాలో గట్టిగా మాట్లాడితే ఈ సిఈసి, హెచ్ఈసి, హెచ్ఈఎస్, ఎంఎల్టీ ఇవే తప్ప కోర్సులు ఒక సరైన ఒక ఐటీఐ కాలేజ్ అనేది లేదు. I mean గుర్తింపు పొంది ఒక నాణ్యమైన ఐటీఐ కాలేజ్ లేదు. ఒకప్పుడు ఐటీఐ కాలేజ్కి వెళ్ళాలంటే గన్నవరం వరకు వెళ్ళాలి. ఇప్పుడు కూడా అక్కడికి వెళ్తున్నారేమో నాకు తెలిసి. నేను ఇప్పుడు చెప్పేది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మాట. మరి ఇప్పుడు అసలు ఒక ప్రభుత్వం ప్రభుత్వం తలుచుకుంటే మన సఖినేటిపల్లి మల్కీపురంలో ఉన్న యువత కోసం ఒక ఐటీఐ కాలేజీని అరేంజ్ చేయొచ్చు, గవర్నమెంట్ కాలేజీ అరేంజ్ చేయొచ్చు. ఎందుకంటే దానివల్ల చాలా లాభం ఉంది పిల్లలకి. పాపం చాలామందికి ఈ మ్యాథ్స్ కానివ్వండి లేదంటే కామర్స్ కానివ్వండి అర్థం కాక కాలేజీలు మానేస్తున్నారు. వాళ్ళకి కొంచెం కనీసం టెక్నికల్గా I mean for example ఈ మెకానికల్గాను లేదంటే ఎలక్ట్రికల్గాను ఎలక్ట్రీషియన్ గాను లేదంటే ప్రెషర్లోనో లేదంటే వెల్డింగ్లోనో లేదంటే కట్టింగ్స్లోనో వాళ్ళకి కొద్ది గొప్ప ఒక ఐడియా ఉంటుంది. ఎందుకంటే టెక్నికల్గా అలా టెక్నికల్గా వాళ్ళు నేర్చుకోవడానికి మన దగ్గర ఏమీ లేదు. మన సఖినేటిపల్లి మల్కీపురం మండలంలో అంత టెక్నికల్గా నేర్చుకోవడానికి ఏం లేదు. ఒక నిజంగా నేర్చుకోవాలంటే అది మెకానిక్గా జాయిన్ అయ్యి ఒక వర్క్ షాప్లోనో లేదంటే వెల్డింగ్ షాప్లోనో నేర్చుకుంటున్నారు తప్ప ఒక డిప్లొమా అనేది లేదు. వాడు నేర్చుకున్న కోర్సుకి ఒక డిప్లొమా అనేది లేదు.
మన సఖినేటిపల్లి మల్కిపురం మండలంలో ఒక ఐటీఐ కాలేజ్, ప్రభుత్వ గుర్తింపు పొందిన ఒక ఐటీఐ కాలేజ్ వస్తే యూత్లో ఆటోమేటిక్గా మార్పు వస్తుంది అనేసి నా అభిప్రాయం. ఎందుకంటే నేను ఒక గల్ఫ్లో పనిచేసుకునే వ్యక్తినే. నేను ఇక్కడ చూస్తున్నా, మన ఆంధ్ర తరపున పక్కన పెడితే అండ్ ఆంధ్రాలో సారీ కొన్ని కొన్ని చోట్ల నుంచి వస్తారు ఇక్కడ పని చేసుకోవడానికి. మరి ముఖ్యంగా సఖినేటిపల్లి, మల్కిపురం, రాజోలు, అమలాపురం వీటి నుంచి వచ్చే వాళ్ళు అందరూ కూడా క్లీనర్లు గాను, లేదంటే హెల్పర్లు గాను, లేదంటే బయట పనులు చేసుకోవడానికి వస్తారు తప్ప ఒక టెక్నీషియన్గా కానీ, లేదంటే మెకానికల్ టెక్నీషియన్స్ కానీ, లేదంటే ఎలక్ట్రికల్ టెక్నీషియన్స్ కానీ ఇలా ఎవరు రారు. ఎందుకంటే మన దగ్గర దానికి సంబంధించిన డిప్లొమాలు లేవు, నేర్చుకోవడానికి ఏం లేవు. దయచేసి ఈ ప్రభుత్వాలు ఎవరైతే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఏదైతే ఉందో ఒకసారి దీనికోసం కూడా ఆలోచించాలనేసి నిన్న నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యువత ఓకే ఇంజనీరే అవసరం లేదండి, కనీసం వాడు సొంత కాళ్ళ మీద నిలబడి నెలకు ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు సంపాదించుకుంటున్న తల్లిదండ్రులు సంతోషంగానే ఉంటారు. దయచేసి ఇలా చాలామందికి స్టూడెంట్స్కి పాపం నిజంగా నిజంగా అర్థం కాకే చాలామంది పిల్లలకి కాలేజీలో ఏ కోర్స్ తీసుకోవాలో లేదంటే ఏ గ్రూప్ తీసుకోవాలో తెలియక ఏదో ఫ్రెండ్స్ అందరూ జాయిన్ అవుతున్నారనేది నా మాత్రంగా జాయిన్ అయ్యి ఒక యూనిట్ రెండు యూనిట్లు అయిన తర్వాత క్వార్టర్లీ అయిన తర్వాత మానేసి ఎట్టగట్టి వెళ్ళిపోతున్నారు. అదే ఒక ఐటీఐ కాలేజ్ ఉంటే వాడికి ఇంట్రెస్ట్ కూడా పెరుగుద్ది నేర్చుకోవడానికి. వాడు కొత్త కొత్త ఎక్స్ప్లోర్ చేస్తాడు, తెలుసుకుంటాడు కొత్త కొత్త ఆ టెక్నికల్గా. ఆ తెలుసుకుంటలోకి ఆడికి ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది, పని చేయాలి, జాబ్ వస్తుంది. దీనికంటూ ఒక ఆడికి ఒక డిప్లొమా వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఆడికి ఒక జాబ్ వస్తుందని నమ్మకం ఉంటుంది. ఓకే ఇండియాలో జాబ్ దొరకకపోతే వేరే కంట్రీస్లో ఎక్కడో చోట దొరుకుతుంది, మంచి శాలరీతో దొరుకుతుంది. దయచేసి దీనికోసం కూడా ఒకసారి ఆలోచించండి. తల్లిదండ్రులు కానివ్వండి, లేదంటే పోలీసులు కానివ్వండి, ఇది మీ బాధ్యత. స్టూడెంట్ టీచర్స్ కూడా మీ బాధ్యత పిల్లల్ని సక్రమంగా చూడడం. అలాగే ప్రభుత్వాన్ని కూడా నేను అడిగేది ఒకటే, మాకు సఖినేటిపల్లి మల్కిపురం మండలంలో ఒక ఐటీఐ గవర్నమెంట్ కాలేజ్ ఉంటే బాగుంటుంది అనేసి నా అభిప్రాయం. దయచేసి దీనికోసం కూడా మీరు ఒకసారి ఆలోచించండి. పిల్లల ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని ఒక మంచి పని చేస్తారనేసి నేను కోరుకుంటున్నాను. దయచేసి కుర్రోళ్ళు కూడా అర్థం చేసుకోండి, మీ తల్లిదండ్రులు ఏటలకాలం కష్టపడి మిమ్మల్ని పోషించలేరు. వాళ్ళకు వయసు వచ్చిన తర్వాత మీరే పోషించాలి. అప్పుడు మీరు వెనక్కి చూసుకుంటే మీ దగ్గర ఏముండదు, ఏం చేసి ఓపిక కూడా ఉండదు. ఇప్పటి నుంచి తాగేసి ఇలా చేసి అలా చేసి ఏ లివర్ పాడు చేసినో కిడ్నీలు పాడు చేసినో మీరు మంచం మీద ఉంటే మిమ్మల్ని చూసి మీ తల్లిదండ్రులు ఏడడం, మీ తల్లిదండ్రులు చూసి మీరు ఏడడం తప్ప ఏముండదు. ఈ వయసు అలాంటిదే, నేను కాదనట్లా. కాకపోతే దేనికన్నా ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ వరకే ఉండాలి. ఆ లిమిట్ దాటి దాటి వెళ్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఒకవేళ నా మాటలు మిమ్మల్ని ఎవరన్నా హర్ట్ చేసుంటే I'm really so sorry. ఉంటాను.